హాయ్ అండి, ఈరోజు బుధవారం నైట్ వీడియో అండి ఇది. గురువారం రోజు ఇంట్లో ఊళ్ళో ఉన్న మా బజార్లో ఉన్న ఆడవాళ్ళందరం కలిసి గంగానమ్మ తల్లికి ఆషాఢం సారే తీసుకెళ్దామని తలాకు వస్తువు అయితే తీసుకెళ్తున్నామండి. నా ఇంట్లోంచి నేనైతే తలాకు వస్తువు తీసుకెళ్తున్నారు కదా అని చెప్పి నేను పువ్వులు దండలును, పసుపు కుంకుమ, జాయిడి మొక్కలు, గాజులు ఇవి తీసుకున్నాను. పూలన్నీ తీసుకొచ్చి చక్కగా దండలు అయితే ఇలా కట్టానండి. 3 డజన్లు గాజులు అయితే తీసుకొని గాజుల మాల కూడా చేశాను. నాకైతే ఫస్ట్ టైం గాజుల మాల అయితే చేశాను. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, బాగానే వచ్చింది. పువ్వుల దండలు అయితే 6-7 దండల దాకా కట్టానండి. ఇవే కాకుండా లిల్లీ పూల దండ కూడా ఉన్నాయి. అన్నీ కట్టి చక్కగా పెట్టి రేపు పొద్దున అయితే అమ్మవారికి అలంకరించినప్పుడు నేనైతే ఒక వీడియో అయితే తీస్తాను. నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గాజుల దండ కట్టేప్పుడు క్లారిటీగా వీడియో రాలేదేమో అనిపించింది. మీకు ఎవరికైనా వీడియో కావాలంటే మటుకు గాజుల దండ పెట్టమని కామెంట్ చేస్తే నేను క్లారిటీగా గాజుల దండ చేసి అయితే వీడియో పెడతానండి. ఎందుకంటే ఆషాఢం అయిన తర్వాత శ్రావణ మాసం వస్తే అందరూ పూజలు చేస్తూ ఉంటారు కదా. ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ పెడితే నేను నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. కంపల్సరీ గాజుల దండ అయితే పెడతాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దండ అయితే చిన్నగా అనిపించింది కానీ అమ్మవారికి అయితే సరిపోయింది. మా దగ్గర అమ్మవారి చిన్న బొమ్మే కాబట్టి.